రా.
இல்லை இல்லை. ஆம்புலன்ஸ் டிரைவரா?
భయపడకు, నేనున్నా.
అబ్బా.
అమ్మాయి ఎక్కడా? ఎక్కడా? ఏం చేసావు అమ్మాయిని?
என்னடா అమ్మాయా? ఏమైరా? అమ్మా,
ఏమ్మాయి ఏంట్రా? ఏం చేసావు అమ్మాయిని? ఫోన్లో అన్ని విన్నా. చెప్పు చెప్పు చెప్పురా చెప్పు.
ఎవడో వచ్చి నన్ను కొట్టి అమ్మాయి తీసుకొని పోరా.
తీసుకెళ్ళిపోయాడా? తీసుకెళ్ళిపోయాడా? అబ్బే చెప్పు, అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు?
వాడు కొన్నారు, నువ్వు కొడుతున్నారు, ఏమంటా ఇది? అంబులెన్స్ లో తీసుకొని పోయారా? అవును పోయారా. என்ன போனாரு லூசு.
ఒంటరిగా వచ్చిన అమ్మాయిని ఇలా చేస్తావురా? నిన్ను నమ్మి వచ్చింది బే.
விடுறா, சின்ன பாப்பா மேல ஆசைப்பட்டு
నీ అబ్బా, నీలాంటి అదో నీ ఇలా వదిలేయకూడదురా. రాబే.
Yeah Abhinaya.
Ma'am, మీరిచ్చిన ఐడియా పర్ఫెక్ట్ గా వర్క్ అయింది. దొరికేసింది మేడం.
చెప్పు.
కిల్లింగ్స్ జరిగిన అన్ని డేస్ ట్రాక్ చేస్తే ఒక్క వెహికల్ మాత్రం తరచుగా టోల్ క్రాస్ అవుతుంది. పోస్ట్ కిల్లింగ్స్ రెగ్యులర్ గా అదే వెహికల్ క్రాస్ అవుతుంది. యాక్చువల్లీ మేడం, కిల్లర్ ఎందుకు ఇన్విజిబుల్ గా వస్తూ పోతున్నాడో తెలుసా? It's an ambulance ma'am.
Shit, ambulance లోనా? No wonder that bastard was invisible.
అందుకే మనం బాధ్యతగా టోల్ క్రాస్ అవ్వడానికి మనమే దారిచ్చాం. ఆ రోజు సాహిత్య అబ్డక్షన్ జరిగిన సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఆ వెహికల్ టోల్ క్రాస్ అయింది మ్యామ్. అంబులెన్స్ కదా అని నేనే దారిచ్చాను. I feel so guilty ma'am.
Okay, no problem Abhinaya, good work. Just send me whatever details you have and send me visuals of the driver.
సీసీటీవీలో కూడా అతని ఫేస్ క్యాప్చర్ అవ్వలేదు. పాస్ అయిన ప్రతిసారి he made sure it was covered with something. And పైగా నెంబర్ ప్లేట్ పైన 2 డిజిట్స్ కూడా ఫేడ్ అయి ఉన్నాయి మ్యామ్. అంబులెన్స్ కాబట్టి ఎవరు ఏమీ పట్టించుకోకుండా ఉండుంటారు.
Okay, no problem, just send me the details.
వాడు చాలా తెలివైనోడు మేడం. అంబులెన్స్ కదా, అందుకని ఎవరికి డౌట్ రాలేదు.
Bastard. How long is he going to run the show? Praveen, Send all the details to the entire team.
Ma'am. Yes ma'am.
ఎలా ఎక్కావా బండి?
వేరే దారి లేదు.
ఏ ఊరు?
అమలాపురం పక్కన చిన్న పల్లెటూరండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
మంగళూరులో ఉన్న మా నాన్న దగ్గరికి వెళ్తున్నానండి.
ఒంటరిగా వెళ్తున్నావా?
అవునండి, వేరే ఎవరూ లేరు.
తమ్ముడు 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 నల్లే ఉన్నారు తమ్ముడు, அப்படியே ஊர் பக்கம் போயிடுறேன் తమ్ముడు.
నోరు మూసుకొని రారా. రా.
ఏమైంది?
సార్, ఒక అమ్మాయికి లిఫ్ట్ ఇస్తా అని చెప్పి రేప్ చేయడానికి ట్రై చేశారు సార్.
డ్రాప్ பண்ணதா సార్
సార్, ఒక అంబులెన్స్ డ్రైవర్ వచ్చి అమ్మాయిని కాపాడి తీసుకెళ్ళిపోయాడు సార్. ఇలాంటి వాడిని వదలకూడదని ఇక్కడ తీసుకొచ్చాను సార్.
ఏ కానిస్టేబుల్, వీడిని తీసుకెళ్ళి కూర్చోబెట్టు.
రావయ్యా, రా రా. కూర్చో.
నువ్వు కంప్లైంట్ రాసి ఇక్కడ ఇవ్వు.
Okay sir.
రై, కూర్చో.
Control room, control room, all stations be alert. Special task force officer Asha Bharat గారి నుంచి ఒక important update. Hyderabad serial killer suspect ఒక అంబులెన్స్ లో వెళ్తున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏదైనా అంబులెన్స్ అనుమానాస్పదంగా కనిపిస్తే ఇమీడియట్ గా కంట్రోల్ లోకి తీసుకుని సీజ్ చేయండి. Be cautious, suspect is a dangerous killer. Over.
Sir, అమ్మాయిని తీసుకెళ్ళింది కూడా అంబులెన్స్ డ్రైవరే సార్.
చూడు, వీడేనా?
సార్ వాడే వాడే సార్. అమ్మ తోడు నేను కొట్టి మాని అమ్మాయిని తీసుకొని పోయాడు సార్.
What? Wait, నేను వస్తున్నాను. Praveen, turn around quick quick.
Ma'am. Yes ma'am.
Who's that girl? Complaint చేసింది ఎవరు?
నేనే చేశా మేడం.
ఎవరా అమ్మాయి?
తన పేరు తులసి. అమలాపురం దగ్గర నడిపూడి నుంచి వచ్చింది మేడం.
నీకెలా పరిచయం?
తను వాళ్ళ నాన్నని కలవడానికి మంగళూరుకి బయలుదేరింది. కొన్ని ఇబ్బందుల వల్ల తను వెళ్ళలేకపోయింది. కళ్యాణ్ దుర్గ్ బస్ స్టాప్లో డ్రాప్ చేసే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా మేడం.
ఆ ట్రక్ డ్రైవర్ ఎక్కడా?
దండలు మేడం.
ఆ అమ్మాయిని తీసుకెళ్ళింది అంబులెన్స్ లోనేనా? సరిగ్గా చూసావా?
అవును మేడం, అంబులెన్సే. ఫోటో కూడా చూసాను మేడం. వాడే మేడం. కాసుంటేనే చంపేసి వాడు మేడం.
ఆ బండి నెంబర్ చూసావా?
వాడు కొట్ట కొట్టడానికి ఏమి కనపడలేదు వాడు. అంబులెన్స్ ఒకటే తెలిసింది, బ్లూ లైట్ స్వయింగ్ స్వయింగ్ స్వయింగ్.
వీడిని తీసుకెళ్ళండి.
కానిస్టేబుల్, అతను తీసుకెళ్ళు.
Madam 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 please madam,
తీసుకెళ్ళండి.
వెళ్ళవా, వెళ్ళు.
ఊరు పక్క పోయినా.
అమ్మాయి ఫోటో చూపిస్తా మేడం. తను madam.
Praveen, take the photos from him.
Yes madam.
Madam, ఆ అంబులెన్స్ డ్రైవర్ స్కెచ్ నేను తీసుకోవచ్చా?
Praveen.
మీ నెంబర్ చెప్పండి.
Fuck, that bastard's got another victim.
Madam, ఆ అమ్మాయి చాలా ఇన్నోసెంట్. ఏదో ఒకటి చేసి మీరే కాపాడాలి.
Yeah, నాకు అర్థమవుతుంది. ఇమీడియట్లీ నా సైడ్ నుంచి we'll do whatever we can. మీరు వెళ్ళండి. We'll take care of this. ఏదైనా అప్డేట్ వస్తే we'll inform you.
Okay madam.
చిన్ను, చిన్ను, నీ పేరేంటి?
జ్యోత్స్న.
ఇత్తిను. మీ అమ్మ దగ్గరికి వెళ్ళు. ఇవాళకి ఇవ్వచ్చా?
ఇవ్వు.
Respond respond. Kalyan Durg Y junction దాటి ఒక అంబులెన్స్ అనుమానాస్పదంగా వెళ్తుంది. వెంటనే ఆ వెహికల్ ని కంట్రోల్లోకి తీసుకుని చెక్ చేయండి. ఓవర్.
సార్ సార్ సార్, ఆగండి సార్, ఆగండి సార్.
ఒక్క నిమిషం, మీ సార్ కలవాలి
ఎవరు కావాలి సార్? సార్ ఎవరు కావాలి సార్? సార్ చూడండి సార్, చెప్పకుండా వస్తున్నాడు సార్.
ఎవరయ్యా?
sir.
ఎవరు మీరు?
ఎవరు కావాలంటే చెప్పట్లేదు సార్, చూడండి Sir.
2 minutes sir, please sir, urgent sir.
నేను మాట్లాడతలే, నువ్వు వెళ్ళు.
సార్, ఒక అమ్మాయి లైఫ్ సేవ్ చేయడానికి మీ హెల్ప్ కావాలి సార్.
అమ్మాయా? ఏమైంది?